V News Telangana news కి స్వాగతం. అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన విద్యను అందించడమే తమ లక్ష్యమని గోల్కొండ అకాడమీ డైరెక్టర్ బెల్లంకొండ సైదులు అన్నారు. హైదరాబాద్ అశోక్ నగర్లోని గోల్కొండ అకాడమీ డైరెక్టర్ సైదులు మాట్లాడుతూ, తమ వద్ద 13 రకాల ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన కోర్సులకు ఒకే రకమైన ఫీజుతో విద్యార్థులకు మిషన్ ప్రబోసా పేరుతో రెసిడెన్షియల్ కళాశాలలో విద్యను అందించడం జరుగుతుందని తెలిపారు. మే 26వ తేదీన రాష్ట్ర స్థాయి పరీక్ష నిర్వహించడం జరుగుతుందని, అది కేవలం విద్యార్థుల సామర్థ్యం చూడటానికని అన్నారు. జూన్ 10 నుండి విద్యార్థులకు కోచింగ్ ప్రారంభమవుతుందని స్పష్టం చేశారు. విద్యార్థులు ఈ సదవకాశాన్ని వినియోగించుకుని వారి ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేసుకోవాలని సూచించారు.
ముందున్న భారతదేశాన్ని మనం ప్రీ ఇండిపెండెంట్ ఇండియా అంటారు, స్వాతంత్ర పూర్వపు భారతదేశం. స్వాతంత్ర పూర్వపు భారతదేశం ఎలా ఉండేది? ఒకటి బ్రిటిష్ ఇండియా, ఇంకొకటి ప్రిన్స్లీ ఇండియా అని అంటారు. ఈ రెండు పదాలకు అర్థాలు తెలియాలి. ఒకదాన్నేమో బ్రిటిష్ ఇండియా అంటారు, ఇంకొక దాన్ని గవర్నర్ జనరల్ పాలనలో ప్రత్యక్షంగా ఉన్నటువంటి భూభాగం. What is British India? British India nothing but Indian territory under the direct control of the British Governor Generals. Governor General of Calcutta, Governor General of Madras అంట. ఇప్పుడు ప్రిన్స్లీ ఇండియా. ప్రిన్స్లీ ఇండియా అంటే ఏంటిది? స్వదేశీ రాజుల ప్రత్యక్ష పాలనలో ఉన్నటువంటి ప్రాంతం అంటారు. ఉదాహరణకి మన హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ ఎవరి పరిపాలనలో ఉన్నది? అసఫ్ జాహీల పరిపాలనలో ఉన్నది, నిజాముల కింద ఉన్నది అన్నమాట. సబాస్. This is one of the most important topic in the Group 1 mains and Group 2 general studies. ముందు అసలు దీని నేపథ్యం ఏంటిది అన్నమాట. మనకి ప్రీ ఇండిపెండెంట్ ఇండియా అంటారు. అసలు ఫస్ట్ ఇందులో ప్రతి వర్డ్ మీనింగ్ అర్థం కావాలి మనకి.
కొంచెం తొందరగా చేయరా? ఇప్పుడే.
10వ తారీఖున మనం మిషన్ ప్రబోసా ప్రోగ్రామ్ని చేపట్టబోతున్నాం. ఇది మనకి అంటే భానూరులో మిషన్ ప్రబోసా అనే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. రండి, ఆశీర్వదించండి, బ్యాగ్తో రండి, జాబ్తో వెళ్ళండి అన్నమాట. ఇది మన ప్రోగ్రామ్ కాన్సెప్ట్. బ్యాగ్తో రండి, జాబ్తో వెళ్ళండి. ఇలా మీ అందరూ దీన్ని ఆశీర్వదించండి అన్నమాట. రైట్. నా పేరు బెల్లంకొండ సైదులు. నేను గోల్కొండ అకాడమీ డైరెక్టర్ని. 2016లో ఈ ఇన్స్టిట్యూట్ని నేను ఎస్టాబ్లిష్ చేశాను. My name is Saidulu Bellamkonda.